నమస్తే సార్, నా పేరు మంగ.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను మామూలుగా బయట పనిచేస్తాను సార్.
ఏంటమ్మా మరి ఈరోజు మీ అబ్బాయి చదువుతున్న గవర్నమెంట్ కాలేజ్లో తల్లిదండ్రులు అలాగే ఉపాధ్యాయుల మీటింగ్ అనేది జరుగుతుంది, దానికి అటెండ్ అయ్యారు. అసలు ఎంతవరకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని మీరు భావిస్తున్నారు అసలు?
అందరికీ ఉపయోగమే సార్, ఇది వినియోగించుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. బట్ ఇంకొక విషయం ఏంటంటే, ఏదైనా సరే ప్రభుత్వం చేసే ప్రతి పథకాన్ని మన దాకా తెచ్చారు కాబట్టి అది మనం తీసుకోవాలి, అది మనం తీసుకోవాలి.
ఎస్, అవునండి.
ఇంకొకటి ఏంటంటే, ఏదైనా సరే మన దాకా వచ్చినప్పుడు అది లేట్ అయినా సరే మనం వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి, అవునండి.
ఎవరి మీద మనం కామెంట్ అనేది వేయకూడదు, నా ఒపీనియన్.
చేయకూడదు, అవునండి. ఏంటమ్మా ఈరోజు ఈ మీటింగ్ వల్ల మీ విద్యార్థి గురించి కానీ, అంటే ఏదైతే మీ అబ్బాయి గురించి టీచర్స్ని అడిగి ఏం తెలుసుకున్నారమ్మా మీరు? టీచర్స్తో మాట్లాడారా అసలు ఏంటి?
మాట్లాడాను సార్. కొంతమందికి అమ్మఒడి పడుతున్నాయి, లేట్గా పడుతున్నాయి, ఎవరు ఇదవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒకసారి పడుతుంది, మళ్ళీ రెండోసారి మొన్నటిదాకా 5వ తారీఖు అన్నారండి, తర్వాత 10వ తారీఖు మీటింగ్ పెట్టి తర్వాత పడుతుందని చెప్పారండి.
అవునమ్మా.
అందరికీ పడుతుంది వెనక ముందు, అంతేగాని దానివల్ల ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు.
అవునమ్మా.
అలా అనేసేసి దాని గురించి ఎక్కువ కామెంట్లు కూడా అవసరం లేదు
అంటే గవర్నమెంట్ స్కూల్ కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ అంటే చిన్న చూపు చూస్తున్న ఈ రోజుల్లో ఇప్పుడున్న విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారంటారు నారా లోకేష్ గారు? ఎలా ఉంది అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటి అసలు?
సార్. గవర్నమెంట్ ఉంది కాబట్టే ఇప్పుడు లేని వాళ్ళు చదువుకోగలుగుతున్నారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు చదివించుకుంటారు.
అవునమ్మా.
మాలాంటి లేని వాళ్ళు, మేము మధ్యతరగతి పరిస్థితి మాది. ఇప్పుడు ఇది ఇక్కడ నాకు ఇద్దరు బాబులు, కాలేజీ ఉంది కాబట్టి నేను పంపించగలిగాను, గవర్నమెంట్ది కాబట్టి మా పిల్లలు చదువుకుంటున్నారు. అదే ప్రైవేట్నైతే నేను చదువు మానిపించి ఇంట్లో పెట్టుకోవాల్సి వచ్చేది. అప్పుడు మధ్యతరగతి వాళ్ళం మేము ఎలా ఎదుగుతాం? మధ్యతరగతి ఎప్పుడూ ఇంక అలానే ఉండిపోతుంది.
అవును.
అందువల్ల ఇది బాగా మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోవాలి. అప్పుడే మధ్యతరగతి అనేది లేకుండా కుటుంబం కానీ వ్యవస్థ కానీ పైకి వెళ్తుంది.
అవునమ్మా. ఎంతమంది అమ్మా పిల్లలు మీకు?
ఇద్దరు అబ్బాయిలండి, ఇద్దరు ఇక్కడ కాలేజీ అండి, గవర్నమెంట్ కాలేజీ ఇది, గద్దె రామ్మోహన్ రావు గారు కట్టించారండి.
ఎక్కడ చదువుతున్నారు ఇద్దరు? ఎక్కడైనా?
అండ్ మా పేద ప్రజలకి ఇప్పుడు ఇది చాలా గొప్పగా పిల్లలకి వాళ్ళ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్. మొన్నటిదాకా ఒక ఇది, ఇప్పుడు ఒక ఇది. ఎందుకంటే 10th మేము ఆపేసేవాళ్ళం, గవర్నమెంట్ స్కూల్లో 10thతోనే ఆపేసేవాళ్ళం అండి. బట్ ఇక్కడ కాలేజీ పెట్టి మా పిల్లలకి చైతన్యం కలిగించినట్టే లెక్క అండి.
అవునండి.
ఇప్పుడు మా పిల్లలు కూడా అందరిలో గొప్పగా అభివృద్ధి చెందుతున్నారు. గవర్నమెంట్ కాలేజీ అని చిన్న చూపు చూస్తున్నారు కానీ దానిలో నుండి జాబులు దాకా కూడా వెళ్ళిన వాళ్ళు ఎక్సలెంట్గా ఉన్నారండి.
చాలామందికి ఏంటంటే ఎడ్యుకేషన్లో హయ్యర్ రేంజ్ బయట కాలేజీలు అవి గొప్పగా ఉంటాయి.
అవును.
ఇక్కడ చదువుకుంటే కూడా మన భవిష్యత్తు బాగుంటుంది. కానీ మనం ఉపయోగించుకోవాలి. మనకి ఉపయోగకరంగా కూడా గద్దె రామ్మోహన్ రావు గారు మనకి ఆ అవకాశం ఇచ్చారండి. సో వారికి నేను ముందల ధన్యవాదాలు చెప్పుకుంటాను.
ఏంటమ్మా అంటే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండోసారి ఈ మెగా తల్లిదండ్రులు పేరెంట్ మీటింగ్ అనేది రెండోసారి కండక్ట్ చేస్తున్నారు. మొదటిసారి మీరు వెళ్ళారా ఈ మీటింగ్కి?
లేదండి.
ఇది రెండోసారి, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చారు.
అవును అవును సార్,
ఏంటి అసలు టీచర్స్ నుంచి మీరు ఏం అడిగారు టీచర్స్ని? వాళ్ళు మీ అబ్బాయి గురించి ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు? అవి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కానీ ఎలాంటివన్నీ చెక్ చేశారా మీరు?
చేశాను సార్. మా అబ్బాయికి 470కి సార్ ఇంటర్లో 400 వచ్చినాయి సార్. అంటే టీచరు ఎక్సలెంట్గా చెప్తున్నారు, ఉపాధ్యాయులను అంత బాగా పట్టించుకుంటున్నారు కాబట్టే అంత మార్కులు రిజల్ట్స్ వచ్చినాయి.
అవును.
అవి రాకపోతే టీచర్స్ చెప్పకపోతే ఆ లెసన్స్ అంతా మా అబ్బాయికి ఎలా వస్తాయి?
అవును, అవునండి.
ఇదే ఉదాహరణ.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నారా లోకేష్ గారు పదే పదే చెప్తున్న విషయం, డ్రగ్స్కి అడిక్ట్ అవుతూ ఉన్నారు చాలామంది స్టూడెంట్స్. వాటి గురించి కూడా పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఖచ్చితంగా ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలనే ఉద్దేశంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా మేము కండక్ట్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. వాటి గురించి ఏమైనా డిస్కషన్ చేశారా? అసలు ఏంటి పరిస్థితి?
కంపల్సరీ అండి, అది చేశారు. అండ్ యువత ఇప్పుడు ఈ డ్రగ్స్కి అలవాటు అయ్యి వాళ్ళ లైఫ్ వాళ్ళే పాడు చేసుకుంటున్నారు కాబట్టి సో అలా కాకుండా ఇది చదవటం అనేది చాలా ఎక్సలెంట్, అందరికీ తెలియాలి.
అవునండి.
పిల్లల లైఫ్ తెలుసుకోవడానికి కూడా ఒక అవగాహనగా ఉంటుంది. అది ఎటువంటి చర్య అయినా సరే తీసుకోవడంలో ఎక్సలెంట్.
ఏంటి మేడం ఆఖరిగా ఈ విద్యాశాఖ మంత్రి లోకేష్ గురించి కానీ మీ ఎమ్మెల్యే గురించి కానీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ఏదైతే స్కూల్స్ అండ్ ప్లస్ ఈ గవర్నమెంట్ కాలేజెస్ గురించి తీసుకున్న నిర్ణయాల మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగా చేస్తున్నారు సార్, ఏదైనా చేయడంలో చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయిద్ది. అది లేట్ అందువల్ల ఎవరిని మనం అనకూడదు, జరుగుతుంది, ప్రతిదీ జరిగిద్ది. సో అది ఎక్సలెంట్. కాకపోతే ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రతి విషయంలో యాక్టివ్గా ఉన్నారు. బట్ ఇప్పటికీ కూడా ఇంకా వయసు చాలా ఉన్నా కూడా చేంజెస్ మాత్రం ఇప్పటికి ఇంకా యాక్టివ్గానే ఉంది సార్.
అవునండి, అవును, చేస్తూనే ఉన్నారు. అవునండి,
సో అది మాత్రం ఎక్సలెంట్.
రైట్ అమ్మ,
పేద ప్రజల కోసం ఆయన మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉన్నారు సార్. ఇంకా మాకు ఇటువంటి అవకాశాలు మా పిల్లలకి ఇంకా కొంచెం చైతన్యంగా ఏమన్నా అందిస్తే సో మేము మధ్యతరగతి వాళ్ళం, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకున్నట్టే లెక్క సార్.
రైట్ అమ్మ, thank you అమ్మ, thank you so much.
Thank you.